మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా విశాఖ జిల్లాలోని ప్రధాన శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడాయి. ఆలయాన్ని ఓం నమ శివాయ, హరి ఓం శంకర శివనామ స్మరణతో మార్మోగాయి. మహాశివరాత్రి సందర్భంగా అతి పురాతనమైన పుణ్యక్షేత్రం అప్పికొండ సోమేశ్వర స్వామి ఆలయానికి భక్తులు లక్షలాదిగా చేరుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సముద్ర స్థానాలకి భక్తులు లక్షలాదిగా రావడంతో భక్తులకు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నగర కమిషనర్ ఆధ్వర్యంలో కట్టుదిట్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామని ఏసీపీ త్రినాథ్ తెలిపారు.
ఓకే.
నమస్కారం అండి. నా పేరు మోడేకుర్తి వీరవెంకట సత్యనారాయణ. మా స్వస్థలం కాకినాడ జిల్లా అన్నవరం. నేను ఉద్యోగరీత్యా వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఎంఎంఎస్ఎన్ డిపార్ట్మెంట్ ఈసార్ 3 సెక్షన్లో జనరల్ ఫోర్మెన్గా పనిచేస్తున్నాను. నేను గత 30 సంవత్సరాలుగా అప్పికొండ శ్రీ సోమేశ్వర స్వామివారి దేవస్థానంలో సముద్ర స్నానం చేసే భక్తులకు పోలీస్ డిపార్ట్మెంట్ తరపున స్వచ్ఛందంగా సూచనలు, జాగ్రత్తలు తెలుపుతూ నా వైపు సహాయం చేస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పిస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముందుగాను. అయితే అటు భగవంతుడి మహిమ కావచ్చు, ఇటు పోలీసు డిపార్ట్మెంట్ మిగతా అధికారుల యొక్క ఏర్పాట్లు కావచ్చు, గత 30 సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఎటువంటి ప్రమాదం కూడా అప్పికొండలో జరగకపోవడం చాలా విశేషమైన విషయంగా మనం చెప్పచ్చు. ఈరోజు మహాశివరాత్రి చూస్తున్నారు కదా, తండోపతండాలుగా ఎక్కడెక్కడి నుంచో భక్తులు తరలి వస్తున్నారు. మరి వారందరికీ కూడా అన్ని శాఖల అధికారులు కూడా జిల్లా యంత్రాంగం అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. యాత్ర చాలా సజావుగా జరుగుతుంది. అయితే చిన్న విషయం ఏంటంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కానీ అటు టూరిజం డిపార్ట్మెంట్ కానీ ఈ క్షేత్రం గురించి మరింత విస్తృతంగా ప్రచారం చేస్తే కనుక స్టేట్ వైజ్గా ఎంతోమంది వచ్చి శ్రీ స్వామిని దర్శించిన అవకాశం కలుగుతుందని తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఒక నిమిషం. ఓకేనా, రెడీ.
అందరికీ నమస్కారం. మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు భక్తులు సముద్ర స్నానాలు చేస్తున్నారు. దానికి అనుగుణంగా బీచ్ పెట్రోల్ ట్రాక్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. డ్రోన్ కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది. బాడీ వన్ కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ సిపి గారి ఉత్తర్వుల మేరకు సజెషన్ బాక్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ సజెషన్ బాక్స్లో పోలీసుల పనితీరును అలాగే లోపాలు కూడా అందులో రాసి పెట్టమని వారు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా మైక్లో పబ్లిక్ అడ్రస్ సిస్టంలో మేము సిపి గారి ఉత్తర్వులు ఎవరైనా పోలీసు ఈ ఫంక్షనింగ్ విషయంలో ఎటువంటి సజెషన్స్ ఏమైనా ఉంటే అందులో డ్రాప్ చేయమని కోరడం జరిగింది. సిపి గారు మరియు డీసీపీ గారు పర్యవేక్షణలు ఇక్కడే ఉన్నారు. డీసీపీ గారు 2 డేస్ నుండి, సిపి గారు కూడా అర్ధరాత్రి అప్పుడు వచ్చి చాలా టైం వారు ఇక్కడ స్పెండ్ చేసి మాకు సరైన ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఆ ఉత్తర్వుల ప్రకారం ఈరోజు ఈ బందోబస్తు అంతా మేము ప్లాన్ చేసుకున్నాం. Thank you.
ఓకే. నమస్కారం అండి. నా పేరు మోడేకుర్తి వీరవెంకట సత్యనారాయణ. మా స్వస్థలం కాకినాడ జిల్లా అన్నవరం. నేను ఉద్యోగరీత్యా వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఎంఎంఎస్ఎన్ డిపార్ట్మెంట్ ఈసార్ 3 సెక్షన్లో జనరల్ ఫోర్మెన్గా పనిచేస్తున్నాను. నేను గత 30 సంవత్సరాలుగా అప్పికొండ శ్రీ సోమేశ్వర స్వామివారి దేవస్థానంలో సముద్ర స్నానం చేసే భక్తులకు పోలీస్ డిపార్ట్మెంట్ తరపున స్వచ్ఛందంగా సూచనలు, జాగ్రత్తలు తెలుపుతూ నా వైపు సహాయం చేస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పిస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముందుగాను. అయితే అటు భగవంతుడి మహిమ కావచ్చు, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ మిగతా అధికారుల యొక్క ఏర్పాట్లు కావచ్చు, గత 30 సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఎటువంటి ప్రమాదం కూడా అప్పికొండలో జరగకపోవడం చాలా విశేషమైన విషయంగా మనం చెప్పొచ్చు. ఈరోజు మహాశివరాత్రి చూస్తున్నారు కదా, తండోపతండాలుగా ఎక్కడెక్కడి నుంచో భక్తులు తరలి వస్తున్నారు. మరి వారందరికీ కూడా అన్ని శాఖల అధికారులు కూడా జిల్లా యంత్రాంగం అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. యాత్ర చాలా సజావుగా జరుగుతుంది. అయితే చిన్న విషయం ఏంటంటే, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కానీ అటు టూరిజం డిపార్ట్మెంట్ కానీ ఈ క్షేత్రం గురించి మరింత విస్తృతంగా ప్రచారం చేస్తే కనుక స్టేట్ వైజ్గా ఎంతోమంది వచ్చి శ్రీ స్వామిని దర్శించిన అవకాశం కలుగుతుందని తెలియజేస్తున్నాను. నమస్కారం.